కంపెనీకి ప్రస్ట్రేషన్ పరాకాస్త ఎందుకు చెప్తున్నామండి మాట రికార్ల్ మేనిఫెస్టో ఆఫ్ చంద్రబాబు అనేది ఏదో శ్లోకం పెట్టుకొని క్యూఆర్ కోడ్ పెట్టుకుని స్కాన్ చేస్తాడు నిజంగా జగన్మోహన్ రెడ్డి మాట తిప్పను మొడము తిప్పను అబద్ధాలు చెప్పను అని మాట్లాడతాడే బాబుగా నాకు తెలిసి ప్రపంచ చరిత్రలో కన్నా రప్పకుండా అబద్ధం చెప్పగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు జగన్మోహన్ రెడ్డి కంటే మిన్నవే లేవు అది వాస్తవం కానీ ఆయనైతే ఆయన అంతగా చాలా నిజాయితీ తోడని బెల్లాంతోడు చూపిస్తుంటాడు వంటలో ఉప్పు ఎక్కువైతే ఎక్కువ అంటాడు వంట బాగాలేదు బాగలేదు అంటాడు అంత నిజాన్ని అది ఇద్దరు మూడు పిల్లలు పని వాళ్ళ ఇంట్లో పనిచేయాలి చేయాలి సంబంధం ఉండదు రాజకీయం వేరు అన్నం తినేది వేరు ఎన్ని కథలు బాగానే స్వీట్నటింగ్స్ బాగానే ఉన్నాయి అధికారం ఉన్నది అధికారం పోయినాక అధికారం ఉన్నప్పుడు పదాలు ఉన్నాయి పోలీసులు ఉన్నారు అక్రమ కేసులు ఉన్నాయి దౌర్జన్యాలు ఉన్నాయి అక్రమ వ్యాపారాలు ఉన్నాయి అక్రమ మైనింగ్లు ఉన్నాయి బాక్సైటు దోపిడీ జరిగింది మద్యం వ్యాపారం ఉండింది మట్టి వ్యాపారం ఉండింది ఇసుక వ్యాపారం ఉండింది ఇవన్నీ ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి లేనిదేంటంటే సిపిఎస్ అనేది వారంలో రద్దు చేస్తా అనేది తెలియలేదు మూడు వేల రూపాయలు పెన్షన్ చేస్తా అని ఐదు సంవత్సరాలు పెంచుకుంటూనే పోతా అనేది తెలియలే వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచేకి ఐదు సంవత్సరాలు తీసుకునేవా జగన్మోహన్ రెడ్డి నువ్వా ఈరోజు రీకాల్ మేనిఫెస్టో చంద్రబాబు అని చెప్పిపోయేది ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి సూపర్ సిక్స్లో భాగంగా మొదటి నెలలోని ఏడు వేల రూపాయలు డబ్బులు ఇచ్చిన మాట చెప్పిన దానికి అది చంద్రబాబు నాయుడు గారి క్రెడిబిలిటీ కూటమి ప్రభుత్వం యొక్క క్రెడిబిలిటీ మీ మాదిరిగా మూడు వేలు చేస్తా అని చెప్పేసి ఐదు సంవత్సరాలు పెంచాలి రూపాయలు మద్యం రేట్లు పెంచుకుంటూనే పోతాను మద్యపాన నిషేధం చేస్తా అని చెప్పేసి పాతిక సంవత్సరాల మద్యం వ్యాపారంలో వచ్చే లాభాలను కూడా అడ్డగోలుగా అపనంగా తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చుకునేటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డిది అబద్ధాలు చెప్పడంలో డాక్టరేట్ పుచ్చుకున్నాడు ఇక దీనికి ఉత్తాసుగా ఇప్పుడు పాపు పేరు నాని గారు కావచ్చు అంబడు రాంబాబు గారు రకరకాలుగా మాట్లాడుతున్నారు రప్ప రప్పా చేసేసి చీకట్లో కన్ను కొడితేనే జరిగిపోలే మాట్లాడేది ఎన్నిసార్లు చెప్తారు రాయబ్బ మీరు నమ్ముకుండే సిద్ధాంతం ఇది జనాలకు మీరు చేసిన పనులతో ఒకసారి నూట యాభై ఒకటి నుంచి పప్పులో పడిపోయింది ఇప్పుడు మళ్ళీ చీకట్లో రప్పా రప్పా అని చెప్పేదేమొద్దు కంట్లు సైగ చేసేదాలు చేసేసేలా అంటున్నాడు ఏం చెప్పాలో మరి ప్రజలు ఆలోచన చేస్తున్నారు నీ కాళ్ళకి కడియాలు పెడతాను నడుము వడ్డానం పెడతాను ముక్కు ముక్కులో పెడతాను నీకు అమ్మ తల్లి పొందనం పెడతాను మళ్ళా అన్నదాత ఇస్తాము ఇల్లు పెట్టిస్తాము రోడ్లు వేయించినాము గ్రామీణ ప్రాంతంలో రోడ్లు వేయించినాము గ్రామ రోడ్లు మరమ్మతులు చేయించినాము తాగునీళ్ళు అవసరాల జలజీవన మిషన్ కింద తీరుస్తాము హైవేలు తీసుకొచ్చినాము అమరావతిని తెచ్చినాము పోలవరం కడతాన్నాము ఇన్ని విశాఖ స్టీల్ని ప్రైవేటైజేషన్ కాకుండా ఆకినాము ఇన్ని చేస్తా అంటే కూడా ప్రజలకు ఇంకా చేయాలనే తపన పడతా అనేది చంద్రబాబు నాయుడు గారు కూట ప్రభుత్వం నువ్వు చూస్తే పదమూడు సీట్లు వచ్చినా కూడా సంవత్సర కాలం అయిపోయినా కూడా రోడ్లు ఎంబడతావు ఒకసారి తలకాయలు దూకుతావు రెండోసారి మామిడికాయలు దొక్కుతావు తొక్కే తప్పితే వేరే పని లేదు జగన్మోహన్ రెడ్డికి యు ఆల్ ద టైమ్ యూ బిలీవ్ ఇన్ డిస్ట్రక్షన్ నెగిటివ్ అప్రోచ్ నెగిటివ్ పర్సనాలిటీ అనే దానికే మేము మొదలుకున్నాం మీకు వినాశనము కూల్చివేతతో మొదలుపెట్టినాం ప్రజావేదిక అది మొదట అడుగుపడింది నీ కూల్చివేతకి నీ అధికారాన్ని కూర్చోవేయడానికి నీ సామ్రాజ్యాన్ని కూర్చువేయడానికి నీ రాజ్యాధికారాన్ని కూర్చువేయడానికి ఇప్పటికి కూడా బుద్ధి రాలా మీకు మీరు మారలా ఇంకా పోతే కొత్త శ్లోగా ఎత్తుకునే కేసులా ఎవడు భయపడతాడు ఏమైతాయి మిమ్మల్ని భయపెట్టాలనే ప్రభుత్వం భయపెట్టాలనే పని ఆలోచన ప్రభుత్వాలకు లేదు ప్రభుత్వాలంటే వ్యవస్థలు పనిచేయించాలి మిమ్మల్ని వ్యవస్థను కుప్పకూర్చరు పోలీస్ వ్యవస్థతో ఒక సినీ నటిని తీసుకొచ్చి సెటిల్మెంట్ చేయరు జగన్మోహన్ రెడ్డి అంబటి రాంబాబు అరగంటలో పనులు అయిపోయి కార్యక్రమాలు కాదు ప్రభుత్వాలు నడపడం అంటే వ్యవస్థలు నడపడం వ్యవస్థలు నడిపేటువంటి క్రమంలో ఎవడైనా తప్పు చేస్తే అది ఏ పార్టీ వాడైనా కూడా శిక్షించాల్సినటువంటి అవసరం దండించాల్సిన అవసరము కట్టడి చేయాల్సినటువంటి అవసరం ప్రభుత్వాల మీద ఉంటుంది అందులో భాగంగానే మీరు ఎవరైనా తగులుకుంటే కూడా మీ మీద కక్ష సాధింపు అయితే కాదు కక్ష సాధింపుతో అధికారం వస్తుందని మేము నమ్మడం లేదు మా ప్రభుత్వం నమ్మడం లేదు మేము కూడా వ్యక్తిగతంగా నమ్మడం లేదు ఇప్పుడు కాన్స్టెన్సీ లెవెల్ నుంచి మొదలు పెడితే రాష్ట్రం వరకు కూడా మా నాయకుడు ఆలోచన విధానం బట్టి మేము కూడా పరిపాలన అందిస్తూ ఉంటాం మంచి చేయాలని తప్పంతో ఉన్నాడు ఆయన ఈజ్ ఎ వరల్డ్ క్లాస్ లీడర్ ఫర్ యువర్ కైండ్ ఇన్ఫర్మేషన్ మీకు ఇంకా నచ్చకపోవచ్చు ఇప్పటికి కూడా చంద్రబాబు నాయుడు విమర్శించడం తప్పితే బొచ్చా సత్యనారాయణ గారికి కావచ్చు వీళ్ళకి కావచ్చు అబద్ధాలు మోసం ఏం అబద్ధాలు చెప్పినారు సూపర్ సిక్స్లో పెన్షన్ అండి ఇది అబద్ధమా నాలుగు వేలు అవ తాతని అడగండి ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా అండి ఇది అబద్ధమా పోయేసి వికలాంగులను అడగండి పదిహేను వేల రూపాయలు డబ్బులు ఇస్తా పెన్షన్లో పోయేసి మంచం మీద కదలలేని పరిస్థితిలో ఉండేటువంటి పేషెంట్ని అడగండి ఇంకా ఎక్కడైనా ఉంటే కూడా ఇంకా ఇవ్వాలనే ఆలోచనతోనే మేము కూడా జనాలు లేకపోతాము మేము జనాలు లేక మంచి చేయాలని పోతాము మీరు జనాల్లో ఎందుకు పోతున్నారంటే జరుగుతుంటే మంచి వాళ్ళు నమ్ము నమ్ముతున్నారు ప్రజలు ఆదరిస్తూ ఉన్నారు మాకు బతుకు తెరువు ఉండదు భవిష్యత్తు ఉండదు అనే భయంతో మీరు జనాల్లోకి పోవాలని ఆలోచన చేస్తారు కానీ జనాల్లోకి పోవడం లేదు మీకు మీ స్ట్రాటజీ కూడా ఏంటంటే ఆల్ ద టైమ్ యూ బిలీవ్ ఇన్ నెగిటివ్ అప్రోచ్ షార్ట్ టర్మ్ బెనిఫిట్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు మత విద్వేషడతారు కులాల మధ్యన చిచ్చు పెడతారు ఎప్పుడు కూడా మనుషుల్ని ఓటర్ల మాదిరిగా చూసేటువంటి మనస్తత్వం కొన్ని మీకు ఉన్నటువంటి మీ కుటుంబానికి ఉన్నటువంటి ఆలోచన విధానం రాజకీయాలు మీరు మనుషులు మనుషుల మాది చూడాల సమాజాన్ని సమాజం మాదిరి చూడాల మిమ్మల్ని అధికారాన్ని మిమ్మల్ని ఎక్కించేటువంటి ఉపయోగపడేటువంటి ఓటర్లుగానే చూసినారు అందుకని ఎప్పుడు కూడా కోల్లఫారం బ్యాచ్ బ్యాచ్ ఇది కోళ్ళు ఇంజెక్షన్స్ ఇచ్చి బరువు తొందరగా పెరిగితే తొందరగా అమ్ముకోవచ్చు మళ్ళీ డబ్బులు ఎక్కువ సంపాదించచ్చి ఆ రకంగానే మీరు వెళ్తే చూసి నేను అట్లా కాదు ప్రజల కష్టంలో ఆదుకోవాల వాళ్ళకి చేదోడుగా వాదోడుగా ఉండాల అంతేకాకుండా సమాజంలో తలసరి ఆదాయం పెరగల్లా జీ జీవన ప్రమాణాలు పెరగల రాష్ట్రం అభివృద్ధి పదంలో నిలవల్ల రాజధాని లేనటువంటి రాష్ట్రంగా ఈ రాష్ట్రం ఉండే అంతేకాకుండా ఆర్థికంగా కూడా అభివృద్ధి పదంలో ముందుకు పోవాలంటే ఆర్థికంగా కూడా అప్పుల్లో నుంచి నిలబెట్టి నిల నిలదొక్కుని ముందుకు పోవాలనే ఆలోచనతో ఈ ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తూ ఉంది మీకు అది అవి అన్నీ నచ్చవు నచ్చక మీ కోవర్టులతో మెయిల్ పెట్టిస్తారు ఆర్బీఐకి ప్రభుత్వాలు నడపడంలో చేతగాంతనము సోషల్ మీడియా అడ్డం పెట్టుకొని అబద్ధాలు ప్రచారం చేయడం రెండు సాక్షి పత్రికా సాక్షి ఛానళ్ళను పెట్టుకొని అబద్ధాలు ప్రచారం చేయడం తప్పితే మీకు తెలిసింది ఇది జగన్ జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ తెలియజేద్దాం ఈ రోజున గ్రామాల్లోకి వస్తారనుకున్నారు మా చిత్తశుద్ధికి ప్రజాస్వామ్యాన్ని మేము నమ్ముతామనేది ఒకే ఉదాహరణ అక్రమ కేసులో మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు ఇంటి గేట్కి తాళ్ళు పెట్టినారు మీరు మీకు అధికారం ఉంటే చంద్రబాబు నాయుడు గారిని ప్రోగ్రామ్స్ పెడితే పోనీకుండా చేసినారు మీరు నిబంధనలు పూర్తిగా రిస్ట్రిక్ట్ చేసినారు అంతే స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టి మీరు చోద్యం చూడాలంటే పవన్ కళ్యాణ్ గారు పరామర్శించడానికి పోతే నడు రోడ్డు మీద నిలదీసినారు మేము ఇటువంటి పనులు చేయడం లేదు జగన్మోహన్ రెడ్డి గారు మీరు అధికారంలో ఉంటే పోవాలంటే పరదాలు కట్టుకుని ప్రజలు కూడా రోడ్లకు మీరు మీ ఆలోచన విధానం ఇది మీ నియంతృత్వ పోపటలు ఇది మేము అట్లా చేయడం లే నియోజకవర్గ స్థాయి నుంచి మీ వరకు కూడా చెప్తా ఉన్నాం మీరు ఏదైనా ప్రోగ్రామ్ చేసి మేమే బందోబస్తు ఇస్తా ఉన్నాం పోలీసు వాళ్ళకు కూడా ఫ్రీ హ్యాండ్ ఇచ్చిన్నాం వాళ్ళు చేసుకోమని చెప్పేసి ఎందుకంటే ప్రతిపక్షం ఆ ప్రతిపక్ష హోదా అయితే ఇవ్వలేదు కానీ ఎవరైనా నాలుగు మాటలు మాట్లాడితే అది ఏదైనా మా తప్పులు సరి చేసుకునేటువంటి విధానంలో కానీ మాకు ఉపయోగపడతాయి నిర్మాణాత్మకంగా అంటే ఖచ్చితంగా తీసుకునేటువంటి పాజిటివ్ అప్రోచ్తో వాళ్ళము ఓపెన్ మైండ్తో ఉండేటువంటి నాయకులు ఈ పార్టీలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ ఉన్నారు సూపర్ సిక్స్ అమలు అమలు చేయలేదనేది మీ వాదన మీరు ప్రజలే పోయేసి ఇంటింటికి ఇట్లా అక్కడ ఇక్కడ కూర్చొని పది మంది మీ కాన్సెప్టే చెప్తున్నారు అక్కడక్కడ పోయేసి ఒక పది మంది ఉండేటట్టు వాళ్ళతో టెస్ట్ మోనియాల్స్ తీసుకొని ఆ క్యూఆర్ కోడ్ని చేయించండి మీరు గడప గడపకపోతే మీరు మొగోళ్ళే మీరు రాజకీయాలకు పనికి వస్తారు అంతేగాని ఈ రకమైనటువంటి ఆలోచన విధానము అసలు రాష్ట్రం అభివృద్ధికి అవసరం లేదు కుంటుబడిని ఇప్పటికే పదేళ్ళు వెనక్కి వెళ్ళిపోయినాం ప్రజలు చైతన్యవంతులు అయ్యి మళ్ళీ అతనికి అధికార మార్పిడి చేసినారు అవకాశం మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు నాయకత్వాన్ని నమ్మినారు మళ్ళీ ఇప్పుడు ఇబ్బంది పడేటువంటి పరిస్థితుల్లో రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవాలని ఆలోచనతోనే ముందుకు తీసుకుపోతున్నారు ఇవన్నీ కూడా మీరు మర్చిపోయినారు ఇంకా ఏదో భ్రమల్లో బతుకుతున్నారు ఈ భ్రమలోంచి వాస్తవాలు ఎక్కడ మిమ్మల్ని బెదిరించేటువంటి ఉద్దేశం కేసులు పెట్టి భయపెట్టే ఉద్దేశం మాకు లేదు వ్యవస్థలతో ఖచ్చితంగా పనిచేయిస్తాం మీరు తప్పు పని చేస్తే ఖచ్చితంగా కేసులు పెట్టాల్సిందే లోపలికి పంపించాల్సిందే మిల్లీ మీకు బెయిల్ అనేది వస్తుంది బెయిల్ రాని శిక్షణలు కేసులు ఏంటి ఉండవు కానీ వ్యవస్థల నుంచి కోర్టు నుంచి తప్పించుకోవడం మీకు కానీ వ్యవస్థల నుంచి కోర్టు నుంచి తప్పించుకోవడం మీకు అలవాటు అని చెప్పేసి మీ ఆలోచన ఉంది కానీ తప్పించుకోలేదు ఎక్కడ పోతుంటే ఇది ముడిపడతాయి ఇది మిమ్మల్ని ఎంటాడుతాయి మీరు చేసిన తప్పులు అంత తొందరగా సంస్ వ్యవస్థలు మాపు చేస్తాయనో మాఫీ చేస్తాయనో లేదంటే మేనేజ్ చేసుకుంటామని ఏమన్నా భ్రమల్లో ఉంటే మీకు ఒకటే చెప్తా ఉన్నా నేచర్ అవుతుంది ప్రకృతి ఒకటి ఉంది ఆ ప్రకృతి మీ తండ్రి గారి మరణం తర్వాత ఏ రకంగా ఆలోచన చేస్తుంది న్యాచురల్ జస్టిస్ని సహజమైనటువంటి న్యాయాన్ని ఏ రకంగా అమలు చేస్తుంది అనేది అదొక ఉదాహరణ ఇంకా మీరు దాని నుంచి కూడా నేర్చుకోవాలి ఇప్పటికి కూడా కేసులు ఏమైతాయి ఎన్ని కేసులు పెడతావు ఎవడు భయపడతాడు మిమ్మల్ని భయపెట్టే ఆలోచన లేదు ఈ ప్రభుత్వానికి అని చెప్పేసి మీ కూడా తెలియజెప్తాం కేవలం తప్పుడు వ్యక్తుల్ని తప్పుడు మనుషుల్ని తప్పు చేసినటువంటి వాళ్ళని శిక్షించేటువంటి కార్యక్రమం ఖచ్చితంగా ఈ ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి కూడా ఆ శ్రేణులకు తెలియజెప్తాన్నాం మిమ్మల్ని కేసులు పెట్టేటువంటి ఆలోచన తప్పుడు కేసులు పెట్టేటువంటి ఆలోచన ఎక్కడ కూడా మాకు లేదు తప్పుడు కేసులు పెట్టిన చెప్పేసి మీరు చెప్పండి తప్పుడు కేసులు అని చెప్పేసి సాక్ష్యాధారాలతో సహా బహిరంగంగా చర్చకు వస్తాం మేము భయపెట్టేటువంటి ఉద్దేశం ఎవరికి లేదు ఇక్కడ ప్రజాస్వామ్యంలో ఎవరెవరిని భయపెట్టలేదు ఒకసారి గాంధీ మహాత్మని గారి పోరాట విధానం చూసిన తర్వాత ఎవరైనా ఎవరినైనా భయపెట్టో అనిచివేసో ఆపగలమనుకుంటే ముందుకు లేదు మాకు ఆలోచన లేదు మేము బలంగా నమ్ముతాం ప్రజలను నమ్ముతాం ప్రజాస్వామ్యాన్ని నమ్ముతాం ప్రభుత్వాన్ని సరైనటువంటి దిశలో పరిపాలన కొనసాగించే విధానంలోనే పరిపాలన కొనసాగిస్తాం కానీ అక్రమ కేసులో అక్రమం బెదిరించ బెదిరించడం ద్వారానో రాజ్యాధికారాన్ని కాపాడుకునేటువంటి ఆలోచన విధానం కానీ అంత అభద్రతాభావం కానీ మాలో లేదు జగన్మోహన్ రెడ్డి గారిపో ఖచ్చితంగా నిర్మాణాత్మకంగానే వ్యవహరిస్తాను చేసిన పనులు తెలియజెప్పుకుంటున్నాం ప్రజల దగ్గరికి వెళ్తాను ప్రజలు కూడా సంతోషంగా మమ్మల్ని ఆదరిస్తా వచ్చే రోజుల్లో మరింత మేలు ప్రజలను చేస్తాం ఈ రాష్ట్రాన్ని కూడా అన్ని రకాల అభివృద్ధి పదవులు నితామని చెప్పి కూడా తెలియజేస్తాను కానీ మీ మా మీరు ఇప్పటికి కూడా ప్రజల్ని మబ్బు పెట్టేటువంటి ప్రయత్నాన్ని మానకమ్మని హెచ్చరిస్తాను